నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ రామ్ ప్రసాద్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం రామ్ ప్రసాద్ గారు.
నమస్తే అండి.
రామ్ ప్రసాద్ గారు, రిటైర్మెంట్ పరంగా చూసుకుంటే చాలా మంది అసలు ప్లాన్ చేసుకోరండి. ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఆ జాగ్రత్తలు తీసుకోవడం తెలీదు. రిటైర్మెంట్ నియర్ ఉన్న వాళ్ళు కాకపోతే రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలియక చాలా మంది రిటైర్మెంట్ అయ్యాక కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఎస్ మ్యామ్, మనం లాస్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసినప్పుడు ఇంపార్టెన్స్ ఆఫ్ రిటైర్మెంట్ ప్లానింగ్ మాట్లాడాం కదా.
ఎస్.
ఓకే, అంటే అన్ని ఫైనాన్షియల్ గోల్స్లో కల్లా చాలా important priority goal has to be retirement అని మాట్లాడాం. ఎస్, అలా ప్లాన్ చేసినప్పటికీ కూడాను when someone is nearing retirement, ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది నా రిటైర్మెంట్ అన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
ఓకే, అది ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఫస్ట్ థింగ్, సాధ్యమైనంత వరకు ఫిజికల్ అసెట్స్ని తగ్గించేసేయాలి.
ఓ, అంటే ప్రాపర్టీస్ ఉండకూడదు.
అటువంటి ఫిజికల్ అసెట్స్ అది ఏదైనా కానివ్వండి, పేపర్ అసెట్స్కి వెళ్ళిపోవాలి. Okay, so guaranteed regular monthly income ఒకటి పెట్టుకోవాలి కదా. ఆయన ఎవరి మీద ఆధారపడకూడదు, గౌరవప్రదంగా ఉండాలంటే మన ఇన్కమ్తో మనం లైవ్లీహుడ్ జరుపుకున్నప్పుడు ఎవరి మీద డిపెండ్ కానప్పుడు మనకి రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది.
అంతే.
డిపెండ్ అవ్వకుండా పెట్టుకోవాలి. అయితే నార్మల్గా ఇన్ the process ప్లాన్లో ఏమవుద్దంటే రిటైర్మెంట్ నియరింగ్ వచ్చినప్పుడు ఒక కొంతమందికి ఏంటంటే ఇప్పుడు డిఫరెంట్ సెక్టర్స్ డిఫరెంట్ ఉన్నాయి కదా, కొందరికి ఏమో లంసమ్ బెనిఫిట్ వస్తుంది, పెన్షన్ ప్లాన్స్ ఉండవు.
అవును.
అప్పుడు వీళ్ళు వెంటనే వెళ్ళిపోయి పెన్షన్ ప్లాన్స్లో పెట్టేస్తారు. అంటే రిటైర్మెంట్ దగ్గరకు వచ్చినప్పుడు అందరూ కొంచెం భయం స్టార్ట్ అవుద్ది. భయం ఏంటంటే ఇంత పెద్ద మొత్తం నాకు వచ్చిందని చెప్తే పిల్లలు అడిగేస్తే ఎలా, నేను ఇవ్వకపోతే వాళ్ళు బాధపడతారేమో, ఎలా పంచాలనేది కూడా ఒక టెన్షన్. సో సాధ్యమైనంత వరకు ప్రాక్టికల్గా అయితే ఎక్కువ కేసెస్లో వచ్చిన మొత్తం చెప్పరు బయటికి, ఎందుకంటే అందరూ ఆశిస్తారు, ఎంతో కొంత అందరూ ఆశిస్తారు.
<laughs>
సో చెప్పి ఇబ్బంది పడటం ఎందుకని వచ్చిన దాంట్లో తక్కువగా చెప్తారు, దాన్ని పంచమంటారు. మేము ఉన్నాం కదా మిమ్మల్ని చూసుకోవడానికి, మాకు ఇవ్వండి, మేము లైఫ్లో సెట్ అయిపోతాం, వ్యాపారాలు పెట్టుకుంటాం, ఇల్లు కట్టుకుంటాం, పిల్లల ఎడ్యుకేషన్ అని చెప్తారు. అటువంటి వాటికి మీరు లొంగకూడదు. మీ డబ్బు మీరు జాగ్రత్త చేసుకోవాలి ఫ్యూచర్లో ఇన్కమ్ కొరకు. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, పెన్షన్ ప్లాన్స్ కొనేసుకుంటారు. నిజానికి pension plans are good in the sense, ఇప్పుడున్న పెన్షన్ ప్లాన్స్ ఏంటి, సంథింగ్ లైక్ యాన్యుటీ ప్లాన్స్ కానీ, ముందు నుంచి ఇన్వెస్ట్ చేస్తే ఎన్పిఎస్లో కానీ, ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్స్లో కానీ చేసి వాటిని పెన్షన్ కన్వర్ట్ చేసుకుంటారు. అయితే మీది పోస్ట్ రిటైర్మెంట్ కనుక పూర్తిగా అన్ని అవసరాలకి పెన్షన్ ప్లాన్స్ మీద ఆధారపడితే కూడా ఇబ్బంది పడతారు.
ఓకే.
ఎందుకంటే ఈ పెన్షన్ ప్లాన్స్ ఏవైతే మనం ప్లాన్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తామో, యాన్యుటీ ప్లాన్స్ కానీ, ఎన్పిఎస్లు కానీ, ఈపీఎస్లు కానీ, వీటిలో ప్రాబ్లం ఏంటంటే మీకు వచ్చే ఇన్కమ్ ఫిక్స్డ్ అదే ఉంటుంది లైఫ్ లాంగ్.
ఓకే, అంటే పెరగాలంటారా ఇన్కమ్?
మరి పెరగకపోతే మీ ఖర్చులు పెరుగుతాయి కదా.
ఓకే, ఖర్చులు పెరుగుతాయి కాబట్టి ఇది కూడా పెరగాలంటారు.
యాక్చువల్గా అందరూ ఏమనుకుంటారంటే ఖర్చులు తగ్గుతాయి అనుకుంటారు.
యాక్చువల్లీ ఈ రోజు కూడా అంటే రిటైర్మెంట్ దాకా అవసరం లేదు. రెగ్యులర్ లైఫ్ ఒక 30, 26 years whatever ఒక ఫ్యామిలీ ఉన్న వ్యక్తిని చూస్తే అతను కనుక అతని మంత్లీ ఎక్స్పెన్సెస్ అన్ని ఒక ఎక్సెల్ షీట్లో వేసుకుంటే, daily expenses in case daily expenses అతను అబ్జర్వ్ చేస్తే వీకెండ్లో ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటాడు.
<laughs>
అంటే సెలవు రోజు ఎక్కువ ఖర్చు పెడతారు. అంటే we tend to spend more on a holiday. అంటే ఫ్రీగా ఉంటే ఖర్చు ఎక్కువైంది, పని చేస్తే ఖర్చులు తగ్గుతాయి. అటువంటిది మీరు రిటైర్డ్ అయితే ఎవ్రీ డేస్ హాలిడే కదా, సో డెఫినెట్గా పెరుగుతాయి.
<laughs> ఓకే.
ఇంకోటి ఏంటి, మీరు వర్కింగ్లో ఉన్నప్పుడు ఎక్స్క్యూజ్ ఎవరికైనా చెప్పొచ్చు. ఒక పార్టీకి ఇన్వైట్ చేస్తే you can say నాకు బిజీ ఉంది, నాకు దొరకదు రానని చెప్పొచ్చు. మీరు రిటైర్మెంట్ అయిపోతే అది చెప్పలేరు,
ఖాళీగా ఉన్నారని ఇంకా వెళ్ళిపోవడం.
అది కమాండే చేస్తారు. నేను ఆటో పంపిస్తున్నా, నేను కార్ పంపిస్తున్నా, మీరు ఎక్కువ వచ్చేయాలి, ఫస్ట్ రావాలని. తీరా ఆ ఈవెంట్కి ఫంక్షన్కి వెళ్తే ఫస్ట్ మిమ్మల్ని పైకి ఎక్కమంటారు.
<laughs>
మరి ఫస్ట్ స్టేజ్ ఎక్కువ చెయ్యి ఊపుకుంటే ఎక్కకూడదు కదా. సో ఇట్లా ఖర్చులు పెరిగిపోతాయి.
ఓకే.
People expect more when your retire.
so ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయరు వాళ్ళు.
చెయ్యరు. అండ్ ఇన్ఫ్లేషన్ అంటూ ఒకటి మాట్లాడాం మనం. ఆ ఇన్ఫ్లేషన్ ఏం రిటైర్ అవ్వదు, మనం రిటైర్ అవుతాం, ఇన్ఫ్లేషన్ రిటైర్ అవ్వదు, ఇన్ఫ్లేషన్ పెరుగుతూనే ఉంటుంది. సో మీ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి కనుక మీరు సమకూర్చుకున్న ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చే ఇన్కమ్ కూడా మీకు స్లోలీ పెరుగుతూ ఉండాలి. ఈ ఫిక్స్డ్ యాన్యుటీ ప్లాన్స్లో అది పెరగదు. అదే government employees, central government employees కానీ పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీస్ కానీ ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ అయితే కనుక అది పెరుగుతుంది టైమ్లీ.
ఓకే.
వాళ్ళు పిఆర్సీలని డిఎల్ పెరిగినప్పుడు వీళ్ళకి కూడా పెంచుతారు. సో అలా ఉన్న వాళ్ళు హ్యాపీ. కానీ ఇప్పుడు గవర్నమెంట్ సెక్టర్లో కూడా మనకు 2003-4 తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి ఎర్లియర్ పెన్షన్ సిస్టమ్ లేదు. ఇప్పుడు వాళ్ళకు కూడా సిపిఎస్ అన్నారు, కాంట్రిబ్యూటరీ పెన్షన్ సిస్టమ్ అంటే సేమ్ ఎన్పిఎస్ లాగానే, అంటే Fixed ఏ ఉండిపోతుంది.
Okay. Fixed amount.
అక్కడ అగైన్ ఛాలెంజ్ ఉంది. సో మీరు ఓన్లీ దాని మీద డిపెండ్ అయితే అడిషనల్గా ఇంకొక ఇన్కమ్ ప్లాన్ చేయండి.
ఓకే. ఎలా అంటారు మరి అడిషనల్గా?
అడిషనల్ ఇన్కమ్ అంటే వేరే ఇన్వెస్ట్మెంట్స్, ఏదైనా రెంటల్ ఇన్కమ్ కావచ్చు, మనం గత వీడియోలో చెప్పినట్టుగా ఏదైనా మ్యూచువల్ ఫండ్లో పెట్టేసి ఎస్డబ్ల్యూపీ ద్వారా సిస్టమాటిక్ విత్డ్రావల్ ద్వారా ఒక ఇన్కమ్ తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అదర్ ప్లాన్ చేసుకోవాలి. ఓకే, అదొకటి. అయితే ఎక్కువ మంది then they tend to ఏం చేస్తారంటే ఇప్పుడు ఎక్కడో పెట్టేసి 4% 3% ఎందుకు, ప్రాపర్టీ కొనేసుకుంటే రెంట్ వస్తుంది అనుకుంటారు.
అవును. సో అది కూడా ఒక ఇన్కమ్ అని భావిస్తూ ఉంటారు.
That is true, ఎందుకంటే రెంటల్ ఇన్కమ్ కూడా పెరుగుతూ పోద్ది, అందుకని that is true. కానీ ఎంత పెరిగినా అసలు రెంటల్ ఈల్డ్ ఎంత వస్తుంది? ఇప్పుడు కోటి రూపాయల ప్రాపర్టీ కొంటే 25-30 వేలకు మించి రాదు రెంట్ పర్ మంత్. అంటే మీకు వస్తున్న రెంట్ 25% కదా, అదే 25,000 పర్ మంత్ అంటే ఇయర్లీ 3% కదా.
అవును. అవును.
25,000 per month into 12 months is 3 lakhs.
అవును. చాలా తక్కువ.
1 crore property కొంటే 3 lakhs per year వస్తే 3% రెంట్. ఎలాగో ఒక ప్రాపర్టీ కొంటే మీ పిల్లలు ఆ ప్రాపర్టీని మిమ్మల్ని అమ్మనివ్వరు, వాళ్ళు ఆశిస్తారు ప్రాపర్టీ మాకు అనుకుంటారు కదా, అంటే మీరు ఎంజాయ్ చేసే 3%. మరి అప్పుడు 3% రెంట్ ఇచ్చే ప్రాపర్టీ కన్నా 5% ఇచ్చిన ఫిక్స్డ్ డిపాజిట్ బెస్ట్, లేదా 5% గ్యారంటీ రిటర్న్ ఇచ్చే యాన్యుటీ ప్లాన్ బెస్ట్.
కదా. అది కూడా మీరు చూసుకోవాలి. అంటే మీ ఖర్చులు ఎంతవరకు అవసరం, మీకున్న అన్ని రిసోర్స్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది, దాన్ని బట్టి ప్రయారిటైజ్ చేసుకోవాలి. దేంట్లో ఎంత పెట్టాలి, యాన్యుటీ ప్లాన్లో ఎంత పెట్టాలి, పెన్షన్ ప్లాన్ నుంచి ఎంత వస్తుంది, రెంటల్ ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది చూసుకొని ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
ఒకటే రైట్ అని చెప్పి మొత్తం దాంట్లో పెడితే మాత్రం ప్రాబ్లం, ఇబ్బందులు ఇరుక్కుంటారు.
ఓకే.
ఇదొకటి. ఇంకోటి ఏంటి, మీరు పిల్లల మీద ఆధారపడకుండా ఉంటే బెస్ట్. పిల్లలు హెల్ప్ చేస్తే that's excellent, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు.
వాళ్ళకు కూడా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కదా, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఎడ్యుకేషన్,
ఎస్ అదొకటి. ఇంకోటి ఏంటి, ఇప్పుడు ఒకప్పుడు జాబ్ అంటే అది ఏ జాబ్ అయినా సెక్యూర్ జాబ్ నిజానికి. ఒకరి దగ్గర ఒక షాప్లో కనుక అకౌంటెంట్గా జాయిన్ అయితే గుమస్తా అనేవాళ్ళు, అతను అక్కడ గుమస్తాగా రిటైర్డ్ అయ్యేటోళ్ళు.
లైఫ్ లాంగ్ ఇంకా
అక్కడ అంటే సెక్యూర్డ్ జాబ్ అట్లీస్ట్ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకునేవాళ్ళు ఎంప్లాయ్ అంటే. ఇప్పటికీ ఓల్డెస్ట్ కంపెనీస్ కొన్ని ఉన్నాయి, ఈవెన్ ap తెలంగాణలో వెరీ ఓల్డెస్ట్ కంపెనీస్ ఉన్నాయి, అక్కడ కల్చర్ అలాగే ఉంది.
ఓకే.
ఈవెన్ చాలా స్టోరీలు వింటాం, కొన్నిసార్లు ఆర్టికల్స్ చదువుతాం. రామోజీ ఫిల్మ్ సిటీలో లిఫ్ట్ బాయ్ రిటైర్ అయితే రామోజీరావు గారు ఆ ఇంటికి వెళ్ళి భోంచేసి వచ్చారని. He join as a lift boy, he retired as a lift boy. అంటే ఎంత సెక్యూర్డ్ జాబ్ అంటే ఆ ఒక్క చాలా ఆర్గనైజేషన్లో అంత సెక్యూర్డ్గా జాబ్స్ ఉండే. ఇప్పుడు ఆ సెక్యూర్డ్ జాబ్ అనేది లేదు. అండ్ ఫ్రీక్వెంట్ ట్రాన్స్ఫర్స్, అంటే మన జాబ్ పోతే వేరే జాబ్ చూసుకోవాలంటే ఎక్కడ జాబ్ వస్తే అక్కడికి వెళ్ళాలి, మనకున్న దగ్గర జాబ్ రాదు కదా. సో అందువలన మీ పిల్లలు మీతో ఉండే అవకాశం తక్కువ. అసలు మనం ఉన్న ఇంట్లో పిల్లలు ఉండే అవకాశం కూడా చాలా తక్కువ. ఇప్పుడు అన్ని రూరల్ ఏరియాస్ నుంచి వస్తేనే కదా సిటీ ఇంత డెవలప్ అయింది. అంటే మన పేరెంట్స్ అక్కడ, మనం ఇక్కడ, మరి మన కిడ్స్ ఎక్కడ, వాళ్ళు ఇక్కడ నుంచి అప్గ్రేడ్ అవుతారు. సో పిల్లలు మీతో ఉండరు. కాబట్టి రిటైర్మెంట్ నాటికి అందరూ ఏమనుకుంటారంటే ఐసోలేటెడ్గా దూరంగా ఒక హౌస్ అనుకుంటారు. మరి దూరంగా ఒక హౌస్లో ఓల్డ్ ఏజ్ ఉంటే సెక్యూరిటీ కన్సర్న్ ఒకటి, in case of medical emergency ఏంటి పరిస్థితి? సో ప్రిఫరబుల్లీ రిటైర్మెంట్ నాటికి అన్ని ఎమ్యూనిటీస్ దగ్గరలో ఉండాలి. 10 నిమిషాల హాస్పిటల్, షాపింగ్ కాంప్లెక్స్ అన్నీ ఉన్న దగ్గర ఉండాలి. అట్లీస్ట్ ఒక కమ్యూనిటీలో కానీ ఒక అపార్ట్మెంట్లో ఉంటే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు.
ఎస్, అంతే.
ఇప్పుడు అందరూ ఏమంటారు అంటే, ఇప్పుడు ఫైనాన్షియల్ ప్లాన్ చేస్తున్నప్పుడు యంగ్స్టర్స్ అంతా రిటైర్మెంట్ అప్పుడు ఏం ఖర్చులు ఉండవు, ఊరు వెళ్ళిపోతా అంటాడు. కానీ ఊర్లో ఉన్న పెద్దోళ్ళంతా ఇక్కడ ఉండే చచ్చిపోతానని చెప్పి భయపడి సిటీకి వచ్చేస్తున్నారు.
<laughs>
చాలామంది చెప్తారు, సార్ నేను ఊర్లోనే ఉన్నా అనుకున్నాను, కానీ మా ఫ్రెండ్ ఒకడు ఇలా వస్తే టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళాక అయిపోయాడు సార్, ఆ భయంతో వచ్చేస్తారు,
ఆ నీడ్స్ ఉండవు కదా, సఫిషియంట్ నీడ్స్.
ఆ ఎమ్యూనిటీస్ లేక వచ్చేస్తారు. అంటే రిటైర్మెంట్ అప్పుడు ఎక్కడ సెటిల్ అనేది కూడా ఒక క్వశ్చన్. అక్కడ మీరు రిమోట్ ఏరియాలోకి వెళ్ళకూడదు, క్రౌడెడ్, ఆల్ ఎమ్యూనిటీస్ ఉండి హాస్పిటల్కి నియర్ బై ఉన్న దగ్గరికి వెళ్ళాలి.
ఓకే,
ఓకే, అదొకటి చూసుకోవాలి. అంటే మీ అకామిడేషన్ చూసుకోవాలి, మీ ఇన్కమ్ చూసుకోవాలి. And health insurance is most important for the senior citizens. మీకు పక్కింటి వాళ్ళు వచ్చి హాస్పిటల్లో తోడుంటారు కానీ బిల్లు కట్టలేరు కదా.
ఖచ్చితంగా అంతే కదా.
ఒక పేరెంట్ హాస్పిటల్లో అయితే ఇద్దరు పిల్లలు ఉంటే అమ్మో నేను వెళ్తే నేను బిల్లు పెట్టలేమో ఎంత వద్దు అని భయపడతారు కదా.
అదే మీకు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉందనుకోండి, సర్వీస్కి కాబట్టి ఎవరో ఒకరు వస్తారు.
అవును, చూసుకోవడమే కదా ఉందాం.
మేడ్ పనామున్నా వచ్చి చూసుకుంటుంది.
అవును,
ఇన్నాళ్ళుగా నన్ను బాగా చూసుకున్నారు కదా, హాస్పిటల్ సర్వీస్ చేస్తారు, అది చూసుకుంటారు. కానీ ఫైనాన్షియల్గా ఎవరు చూసుకుంటారు?
చూసుకో.
So health insurance is must before retirement. Before retirement ఎంత ఎర్లీగా అంత ఎర్లీగా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టుకోవాలి. రిటైర్ అయ్యాక తీసుకుందాం అంటే అవ్వదు, ఎందుకంటే అప్పటికల్లా కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తే ఇన్సూరెన్స్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఇచ్చినా కొన్ని కండిషన్స్ పెడతారు. Then again we will get into problem. ఒక ప్రాపర్ హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టుకోవాలి. అండ్ ముందుగానే మీరు ఒక అట్లీస్ట్ ఒక పేపర్ మీద నాకు ఎంత ఖర్చు ఉంటుంది నెలకి, రాబోయే రోజుల్లో ఎంత పెరుగుతుంది, అదొకటి. ఇంకోటి, ఈ ఖర్చు ఎంత ఉంటుందంటే ఒకప్పుడు అంత క్యాలిక్యులేషన్ ఉండేది కాదు. ఎందుకంటే రిటైర్మెంట్ తర్వాత గట్టిగా 5-10 ఏళ్ళకి మించి బ్రతకవాలి కదా ఒకప్పుడు. ఇప్పుడు అది పెరిగింది, కానీ అందరు రివర్స్లో థింక్ చేస్తారు.
<laughs>
ఓకే, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతుంది, ఎన్నో మెడికల్ అడ్వాన్స్మెంట్ వచ్చాక, ఎన్ని ట్రీట్మెంట్స్ వచ్చాక ఎక్కువ రోజులు 85-90 ఏళ్ళు బ్రతుకుతున్నారు. అంటే మీరు 30 ఏళ్ళు పనిచేస్తే రిటైర్మెంట్ తర్వాత 30 ఏళ్ళకి సరిపడా ఖర్చులకు సరిపడా డబ్బులు మీరు పెట్టుకోవాలి.
అవును.
65 ఏళ్ళకి పోతే అసలు ఇబ్బంది లేదు జీవితంలో, కానీ అక్కడే స్టార్ట్ అవుతుంది జర్నీ. 60కి స్టార్ట్ అయితే నెక్స్ట్ 30 ఏళ్ళు ఉంటుంది ఇన్కమ్ లేకుండా.
ఓకే.
సో 30 ఏళ్ళు మళ్ళీ మీ అవసరాలకు కావాల్సిన అమౌంట్ పెరుగుతూ పోతుంది. సో దాన్ని ఆ పెరిగేదాన్ని అవసరాలకి సరిపడే విధంగా మీరు ప్రాపర్ ప్లాన్ చేసుకోవాలి. ఒక్క పెన్షన్ మీద కాకుండా అదర్ ఇన్కమ్ సోర్సెస్ పెట్టుకోండి, అదర్ ఇన్స్ట్రుమెంట్స్లో పెట్టుకోండి. అండ్ మళ్ళీ నాకున్న అమౌంట్ సరిపోదు అని చెప్పి వెరీ అగ్రెసివ్గా హై రిస్క్ ఇన్స్ట్రుమెంట్స్లో కూడా వెళ్ళకూడదు.
ఓకే.
ఇప్పుడు ఎఫ్డీలో పెడితే 5 వస్తుందని చెప్పి కోఆపరేటివ్ బ్యాంక్స్లో పెడతారు. ఇప్పుడు పిఎంసి అని ఒక బ్యాంక్ 2-3 years back వాళ్ళు అలాగే ప్రాబ్లం పెట్టారు, పంజాబ్ మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్. ఆ తీరా బ్యాంక్ ఎత్తేస్తే చూస్తే majority of the investors are senior citizens. Someone committed suicide కూడా చేసుకున్నారు, రిటైర్డ్ ఆర్మీ అతను. సో ఆ రిస్క్ కూడా చూసుకోవాలి. ఇప్పుడేమో ప్లాన్ చేసుకోకపోతే అప్పుడు వస్తున్న ఇన్కమ్ సరిపోదని చెప్పి రిస్క్ ఎక్కువ తీసుకుంటే కూడా ప్రాబ్లమ్ కదా. ఇలా సెవరల్ పారామీటర్స్ కంప్లీట్గా మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ఉంటారు, దాన్ని బట్టి ఒక ప్లానింగ్, మీ హెల్త్ కండిషన్ ఏంటి, ఆ హెల్త్ కండిషన్కి మీరు ఎక్కడ స్టే చేయాలి, బేస్డ్ ఆన్ మీ హెల్త్ కండిషన్ మీరు స్టే చేయాలి.
ఓకే.
హెల్త్ కండిషన్ గుడ్ ఉన్నా బియాండ్ ఏజ్ చాలా ఛాలెంజెస్ ఉంటాయిగా, నీ రీప్లేస్మెంట్లు, ఫిజియోథెరపీలు, డిసీజెస్ కాదు రెగ్యులర్ ఇవి క్యాట్రాక్ట్ సర్జరీలు అవుతాయి, నీ రీప్లేస్మెంట్లు అవుతాయి, ఫిజియోథెరపీలు అవసరం పడుతుంది.
ఓకే. అవును. అవును.
ఇవన్నిటికీ దగ్గరలో ఉండి ఇబ్బంది పడకుండా చూసుకునే చేయాలి. ప్రైమర్లీ అయితే ఇందాక ఫస్ట్ చెప్పినట్టుగా ఫిజికల్ అసెట్స్ని మీరు తగ్గించుకోవాలి.
ఎస్ సార్, రాంప్రసాద్ గారు ఇప్పటికీ 2-3 టైమ్స్ అన్నట్టున్నారు. మరి ఒక పర్సన్ మనీ ఉన్నాయంటే డెఫినెట్లీ ప్రాపర్టీస్ కొనుక్కోవాలి. ఇల్లు కొని పెట్టుకుంటే వాటి రేట్లు పెరుగుతుంది కాబట్టి ఫ్యూచర్లో మాకు యూజ్ అవుతుంది, మాకు కాకపోయినా మా పిల్లలకైనా యూజ్ అవుతుందని అలా పెట్టుకుంటూ ఉంటారు. అదే అసలు మీరు ఫిజికల్ అసెట్స్ అనేవి పెట్టుకోకూడదు అంటున్నారు, ఇది పాసిబుల్ అండి అసలు?
ఫిజికల్ అసెట్స్ ఎందుకు పెట్టుకోవద్దు అంటున్నానంటే, first of all managing multiple physical assets is problem.
60 ఏళ్ళు వచ్చాక మీకు 4 ఇళ్ళు ఉంటే 4 ఇళ్ళు వెళ్ళి చూసి రాలేరు మీరు అసలు. ఇంకోటి ఏంటి, మనం అనుకున్నట్టుగా కిడ్స్ మన దగ్గర ఉండరు, డిఫరెంట్ లొకేషన్లో డిఫరెంట్ కంట్రీస్లో సెటిల్ అవుతున్నారు. సో నాకు ఓపిక లేదు నువ్వు వెళ్ళి చూస్తారంటే వాడేం వెళ్ళి చూస్తాడు మీ ప్రాపర్టీస్ని. మీరు వెళ్ళినప్పుడు టెనెంట్స్ మీకు వారానికి ఒకసారి ఫోన్ చేస్తారు, ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉందని. మీరు వెళ్ళి చూడలేరు కాబట్టి ఆయన చెప్పింది మీరు నమ్మాలి. మీరు వెళ్ళి చూడలేనప్పుడు ఆయన చెప్పింది నమ్మాలి. వచ్చే రెంట్ ఎంత ఉందో ఇంచుమించుగా మీ ప్రాపర్టీ ట్యాక్సులు, మీ రెనోవేషన్లు, పెయింట్లు, మధ్యలో మీ టెనెంట్ వేకేట్ చేస్తే అప్పుడు కొత్త టెనెంట్ చూసుకున్నంత ఎనర్జీ మీ దగ్గర ఉండదు.
అంటే కంప్లీట్గా ఉండొద్దు, మోస్ట్లీ ఉండొద్దు, తగ్గిస్తే చాలంటారు.
అన్నిటికంటే తగ్గించుకోండి, సాధ్యమైనంత వరకు తగ్గించుకోండి అంటున్నాను. పేపర్ అసెస్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, యాక్చువల్ జరిగింది ఒక స్టోరీ అనుకోండి సరే, let us it is story. ఒక క్లయింట్ వచ్చారు మన దగ్గరికి 2 years back, మన కస్టమర్ ఎప్పటికైనా.
ఓకే.
సో నడుస్తూ ఉంటే ఆయనకి ఇద్దరు కొడుకులు, రిటైర్మెంట్ నాటికి ఒక స్టేట్ గవర్నమెంట్ కంపెనీలో పనిచేశారు ఆయన. మొత్తం చాలా లిమిటెడ్ పెన్షన్ అయింది, తక్కువ పెన్షన్ ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో. సో కాబట్టి పిల్లలు ఇద్దరు అబ్బాయిలు. అతను ఏం చేశాడు, రిటైర్మెంట్ దగ్గరకు వస్తున్నంత వరకు కూడా ఇల్లు కొనుక్కోలేదు. వేరే డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి హైదరాబాద్లో చేశారు, సర్వీస్ అంతా హైదరాబాద్లో చేశారు.
ఓకే.
రిటైర్మెంట్ వరకు కూడా ఇల్లు లేదు.
ఓ,
సో రిటైర్మెంట్ దగ్గరకు వస్తున్నప్పుడు పిల్లలు పెళ్ళిడికి వచ్చేసారు. మరి పిల్లలు పెళ్లి చేయాలంటే ఇల్లు ఉందని అడుగుతారు కదా, జాబ్ ఉందని ఎలా అడుగుతారు, ఇల్లు ఉందని కూడా అడుగుతారు కదా.
అంతే కదా.
అప్పుడు ఏం చేశాడు ఆయన, ఆ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రాపర్టీస్ అమ్మేసి ఒక 12 ఎకరాల పొలం ఉంటే దాన్ని కంప్లీట్గా అమ్మేసి వచ్చి హైదరాబాద్లో ఒక అవుట్స్కట్స్లో 2 డూప్లెక్స్ హౌస్లు కట్టాడు ఆయన. అతిపెద్ద డూప్లెక్స్ హౌస్లు 2 కట్టుకున్నాడు. ఇద్దరు కొడుకులు కాబట్టి వాళ్ళ పేరే పెట్టాడు వాటికి.
చెరొకటి అన్నట్లు.
ఇద్దరు పేరు కలిపే పెట్టాడు, బిల్డింగ్ నేమ్ కూడా ఇద్దరి పేరు కలిపి పెట్టాడు.
ఓ ఓ
సో అప్పుడు ఏమైంది, మార్కెట్ వాల్యూ పెరిగింది. ఎవరికి, ఇంటికి కాదు పిల్లలకి. అబ్బాయిలకి మార్కెట్ వాల్యూ పెరుగుతుంది కదా.
అవును, అంతే అంతే
ఈ practical, that is the strategy. So market value పెంచాడు. పెద్ద అబ్బాయి ఏమో ఎంఎస్కి వెళ్ళాడు, వేరే కంట్రీ వెళ్ళాడు, కెనడా వెళ్ళాడు. అక్కడ మిస్ఫైర్ అయింది సంభవం, ఎందుకో క్లిక్ అవ్వలేదానికి ఈ కమ్ బ్యాక్ వచ్చేసాడు. మరి వస్తే తండ్రి అయిన బాధ్యత కదా అబ్బాయిని సెటిల్ చేయటం.
అంతే కదా.
మరి ఎలా ఎంఎస్ ఆగిపోయిందని చెప్పి అతను ఒక బిజినెస్లో ఎంటర్ చేయించాడు. ఆ బిజినెస్ కూడా వీళ్ళు రిలేటివ్గా చేస్తాడు.
ఓకే.
ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళు బామర్ చేస్తారు. ఆ అబ్బాయికి అతను మ్యాన్మా అవుతాడు కాబట్టి ఆయన దగ్గర పెట్టేసి వాళ్ళిద్దరిని పార్ట్నర్షిప్లో బిజినెస్ చెప్పాడు, సెటిల్ అయిపోయింది, అది జరుగుతుంది.
ఓకే.
రెండో అబ్బాయి ఇక్కడ ఎంబీఏ చేశాడు, ఆయన ఒక జాబ్ చేసుకుంటున్నాడు, ప్రైవేట్ సెక్టర్లో మంచి జాబ్ చేస్తున్నాడు. సెటిల్ అయిన రిటైర్డ్ అయిన పెన్షనర్, పిల్లలు సెటిల్ అయిపోయారు, 2 ఇల్లు ఉన్నాయి, ఒక ఇంట్లో ఈయన ఉంటాడు, ఇంకో ఇల్లు రెంట్కి ఇచ్చాడు. పెద్ద అబ్బాయి ఏమో సిటీకి ఒక 60 కిలోమీటర్ల దూరంలో ఉంటాడు, ఆయన ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటే అక్కడ ఉంటాడు, పాశమైలారం అని ఒక దగ్గర ఉంటాడు ఆయన.
ఓకే.
అయితే ఇప్పుడు ఏమైందంటే ఒకరోజు పెద్ద అబ్బాయి పెద్ద కోడలు వచ్చారు ఇంటికి. నేను యాక్చువల్గా ఎవ్రీ వీకెండ్ పిల్లల్ని ఇంటికి పిలుస్తాడు, స్ట్రిక్ట్లీ రమ్మంటాడు. వీకెండ్ మార్నింగ్ రావాలి, ఈవినింగ్ వరకు అన్ని వండి పెడితే తినాలి, ముగ్గురు కలిసి పార్టీ చేసుకోవాలి, తండ్రి కొడుకులు కలిసి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోవాలి.
ఓకే.
అదే ఆయన రూల్. ఎవ్రీ వీకెండ్ రావాలి, నేను రాలేని మీరు రమ్మంటాడు, పిల్లల్ని తీసుకొని వస్తారు. ఈసారి వచ్చినప్పుడు పెద్ద కొడుకును కోడలు కలిసి కూర్చొని ఒక విషయం చెప్పారు. ఏంటంటే బిజినెస్ బాగా నడుస్తుంది, వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కదా, ఆర్డర్స్ అన్నీ ఈయన పట్టుకొస్తున్నాడు, ఈ వ్యక్తి పట్టుకొస్తున్నాడు.
ఓకే.
ఇంకొక ఆయన పార్ట్నర్ ఉన్నారు కదా, ఆయన ఏజ్ అయిపోయింది, ఆయన ఏం చేయట్లా, కానీ ఆయనకు అన్ని బాధ్యతలు తీరిపోయినాయి కాబట్టి ఎంత ఇన్కమ్ వచ్చినా ఓకే, బట్ ఇద్దరం పార్ట్నర్షిప్స్ కాబట్టి వచ్చిన ఇన్కమ్ అంతా సగం ఆయనకి వెళ్ళిపోతుంది. మరి మా పిల్లలు సెటిల్ అవ్వాలంటే ఎలా? అదే విషయం ఆయనకి చెప్తే వాళ్ళ మామయ్య కదా, ఆయన ఓపెన్గా చెప్పాడు, సరే రా నువ్వే సపరేట్గా చేసుకో, నేను సపరేట్ చేసుకుంటా అన్నాడు. సో ఇప్పుడు నేను ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేశాను, ప్రాబ్లం ఏంటి చేసుకో అన్నాడు. ప్రాబ్లం ఏం లేదు, కానీ ఆయన ఉన్నప్పుడు లోన్స్ ఇవి కావాలంటే ఓవర్ డ్రాఫ్ట్లు కావాలి, బ్యాంక్ గ్యారంటీలు కావాలంటే ఆయన ప్రాపర్టీ పెట్టాం. ఇప్పుడు ఏంటంటే నేను ఓన్గా ఆర్డర్స్ తెస్తే నేను మళ్ళీ బ్యాంక్ గ్యారంటీ ఇచ్చుకోవాలి, నాకు ఓవర్ డ్రాఫ్ట్ కావాలి అంటే నా పేరు మీద ప్రాపర్టీ కావాలి, ఉండాలి.
ప్రాపర్టీ ఓన్ ఉండాలి.
ఎలాగో రెండు ఇళ్ళు ఉన్నాయి కదా, ఒకటి నాకని చెప్పారు కదా, అది నా పేరు మీద చేయండి, నేను బ్యాంక్లో పెట్టుకుంటా అన్నాడు.
ఓకే.
అది పేరెంట్కి కనుక ఆప్షన్ ఉందా?
లేదు.
లేదు.
ఇవ్వాలి.
ఓకే రే నాన్న అని రాసిచ్చాడు ఆయన. ఓకే దీన్ని పెట్టుకున్నాడు, బిజినెస్ చేసుకున్నాడు, all set go well going good.
Okay.
అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చింది, నెక్స్ట్ ఒక 3 నెలలు గడిచాక చిన్న కోడలు ఒకసారి మామయ్య గారిని అడిగింది.
అంతే, ఇంకా పెద్దోళ్ళకి ఇచ్చాక చిన్నోళ్ళు ఊరుకోరు కదా.
అట్లా కూడా అడగలేదు, ఆమె చాలా క్లవర్గా అడిగింది. మామయ్య గారు మాకు కూడా మా ఆయనకు కూడా ఇబ్బంది అయిపోతుంది, ఈయన కూడా బిజినెస్ పెడతారు, నేను కూడా బిజినెస్ పెట్టుకుందాం అంటే, సరే అమ్మా ప్రాబ్లం ఎందుకు ఇబ్బంది పడద్దు, బిజినెస్ పెట్టేసుకోండి, ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, నా దగ్గర ఒక 6 to 7 lakhs ఉంది ఫస్ట్ ఇమీడియట్గా అయితే నా అకౌంట్లో తీసుకోండి అని చెప్పాడు. అంటే ఏమేమంది, డబ్బులేమొద్దు మామయ్య గారు, ఇల్లు రాయండి అని చెప్పింది. యాక్చువల్గా ఆయన పెద్ద రాసినప్పుడు చిన్నాన్ని కూడా రాయాలి, రాయలేదు కదా, మీకెందుకమ్మా ఇల్లు అంటే, మరి మేము వ్యాపారం పెట్టుకున్న బ్యాంక్ అతను మమ్మల్ని కూడా ఇల్లు అడుగుతాడు కదా, ఆప్షన్ లేదు, ఇల్లు రాశాడు.
రాయలేదు. అవును.
పర్ఫెక్ట్. అయితే ఇప్పుడు ఈ ఇంట్లో ఆయన ఉంటున్నాడు, ఇల్లు ఏమో ఆయన రాశాడు, చిన్న కొడుకు రాశాడు. పెద్ద కొడుకు రాసిన ఇంట్లో ఆయన ఉండట్లేదు, ఆయన రెంట్కి ఇచ్చుకున్నాడు, ఆ రెంట్ ఆయన తీసుకుంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు చిన్న కోడలు అబ్జెక్షన్ పెట్టింది, మామగారు బావగారికి ఇచ్చిన ఇంటికేమో నెలకి ఆయనకి ఇక్కడ 11,000 12,000 రెంట్ వస్తుంది, ఆయనేమో అక్కడ 6,000 కడతారు రెంటు, మేమేమో హైదరాబాద్లోనే ఉంటున్నాం 14,000 రెంట్ కట్టుకుంటున్నాం, మాకేమో రెంట్ లేదు, మా ఇంట్లో మీరు ఉంటున్నారు కదా అనింది. ఇప్పుడు ఆయన ఏం చెప్పాలి?
ఇంకా ఇండైరెక్ట్గా వెళ్ళిపోమనే కదా.
సో ఆయన చాలా బాధపడ్డాడు. నెక్స్ట్ వీకే అందరినీ పిలిచి, ఇద్దరు కోడల్ని వాళ్ళ పేరెంట్స్ని పిలిచి విషయం క్లియర్గా చెప్పాడు. వాళ్ళు కూడా అమ్మాయినే తిట్టారు, నువ్వు అలా అంటాం తప్పు, ఎలా అంటావు, ఆయన ఉండబట్టే కదా అని. కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్ is right.
అవును.
ఆ ఇల్లులో ఆ పిల్లలు అంటేనే కదా వాళ్ళకి అవతల వాళ్ళు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు.
అంతే కదా.
ఇప్పుడు పిల్లలకి ఎవరు మ్యాచ్ చూస్తే మీరు పిల్లల్ని చూసి ఎవరు వాళ్ళ పేరెంట్స్ని చూసిస్తారు, పేరెంట్స్ని వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ పద్ధతులు అవన్నీ చూసిస్తారు కదా. అలా చూసేసినప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. ఇప్పుడు ఎంత ప్రాబ్లం వచ్చేసింది, ఈయన ఇంట్లో ఈయన ఉంటే ఇండైరెక్ట్గా రెంట్ ఇవ్వమని అడుగుతుంది. సో అప్పుడు ఆయన అందరిని పిలిచి గట్టిగా సెటిల్ చేసుకున్నాడు, ఎవరికి ఏది ఇవ్వను, మొత్తం రెంట్ నాదే, మీరు గట్టిగా అంటే కేసు ఫైల్ చేసి మొత్తం నా ప్రాపర్టీస్ నా పేరు మీద రాసుకుంటా, నేను పోయేంత వరకు మీకు ఇవ్వను రా అని చెప్పాడు.
ఓకే.
అంటే దీన్ని బట్టి ఏంటి, మీరు ప్రాపర్టీస్ ఇస్తే పిల్లలు ఫిక్స్ అయిపోతారు, ఈ ప్రాపర్టీ నాదని ముందే పంచుకుంటారు. సో పేరెంట్ పైన ప్రాపర్టీ ఉంటుంది అనుకుంటారు. అదే మీరు ప్రాపర్టీ లేకుండా ఆ డబ్బులు ఏ బ్యాంక్లోనో పెట్టుకున్నారు అనుకోండి, స్టేట్ బ్యాంక్లో పెట్టుకున్నారు అనుకోండి, మీరు ఇచ్చేంత వరకు అవి వాళ్ళే కావు.
అంటే మీ డబ్బులు మీకు అందుబాటులో ఉంటాయి. ప్రాపర్టీ ఉంటే మీరు అమ్మాలంటే అమ్మగలరా? అమ్మనిస్తారా పిల్లలు? ఇప్పుడు ఏం అవసరం, ఎందుకు అమ్ముతున్నారు? మీకు కావాల్సినంత 20,000 కదా, నేను ఇస్తాను కదా, ఎందుకు అమ్ముతున్నారు అంటాడు. అదే డబ్బులు ఆ ప్రాపర్టీ లేకుండా డబ్బులు ముందే మీ బ్యాంక్లో ఉంటే ఎవరిని అడుగుతాడా మిమ్మల్ని? ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం ఏమైనా తీసుకోవచ్చు, నచ్చినోడికి పంచిపెట్టచ్చు. అప్పుడు అందరూ మీ కంట్రోల్లో ఉంటారు. ప్రాపర్టీస్ ఉంటే మీ కంట్రోల్లో ఎవరు ఉండడు. ఆ ప్రాపర్టీస్ వాళ్ళని ఫిక్స్ అయిపోతారు, ముందే పంచుకుంటారు. ఆ పంపకాల దగ్గర కూడా గొడవలు వస్తాయి. అంత హెడేక్ అవసరమా? సో కాబట్టి అది రిటైర్మెంట్ తర్వాత ఇంకా ఆ చేంజెస్ చేయలేరు. స్లోలీ పిల్లలు సెటిల్ అవుతున్నారు, అంతా అవుతున్నప్పుడే నెమ్మదిగా ఫిజికల్ అసెట్స్ తగ్గించి పేపర్ అసెట్స్ పెంచుకోండి. పేపర్ అసెట్ గొప్పగా రిటర్న్ అవ్వాల్సిన అవసరం లేదు. అట్లీస్ట్ మీ డబ్బులు మీకు అందుబాటులో ఉంటే పిల్లలు మీకు కంట్రోల్లో ఉంటారు. డబ్బున్నోడు మాట ఎవడైనా వింటాడు, ఆస్తులు ఉంటే పిల్లలు మాట వినరు. ఎట్లా పోతే మాకే వచ్చేది, ఎన్నాళ్ళు ఉంటాడు, ఉన్నాయి పోతే వస్తుంది కదా అన్న ఫీలింగ్లోనే ఉంటారు కదా. కదా. అంటే అందరూ అలా ఉంటారని చెప్పట్లేదు, మళ్ళీ పొరపాటున అలా ఎలా ఉంటారు అందరూ అంటే అలాగా
అట్లీస్ట్ మనం అది జాగ్రత్త పడాలి కదా.
ఆ అవకాశం ఇవ్వద్దు, వాళ్ళకి ఆలోచన కల్పించవద్దు. మీ డబ్బు పూర్తిగా మీ ఆధీనంలో అట్ ఎ పేపర్ అవైల్ ఒక సిగ్నేచర్ పెడితే మీ పేరు మీదకి వచ్చే విధంగా ఉండాలి. రేపు అవసరం వచ్చింది, ప్రాపర్టీ ఎస్ అప్రిషియేట్ అవుతుంది. ఆ అప్రిషియేట్ అయిందని మీరు అమ్ముకోగలరా? అమ్ముకొని వాడుకోగలరా? నిజంగా ఒక టైంలో ఎమర్జెన్సీ వచ్చింది, హెల్త్ ఎక్స్పెన్సెస్ వచ్చింది, వన్ ఆఫ్ the పార్ట్నర్కి, వైఫ్ అండ్ హస్బెండ్లో ఒకళ్ళకి ఖర్చు వచ్చింది, బెస్ట్ క్వాలిటీ ట్రీట్మెంట్ చాలా కాస్ట్ అవుతుంది. ఆ ప్రాపర్టీ అమ్మాలంటే మార్కెట్లో మీకు ఆ ప్రైస్ వస్తుందా? అవుట్ ఆఫ్ ఎమర్జెన్సీ రాదు కదా. So paper assets are very best investment. అంటే ఇన్వెస్ట్మెంట్ కాదు, అసలు ముందు పేపర్ అసెట్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. సో రిటైర్మెంట్ దగ్గర అవుతున్నప్పుడు సాధ్యమైనంత వరకు పేపర్ అసెట్స్ పెట్టుకోండి, ఫిజికల్ అసెట్స్ పెట్టుకోవద్దు. అవి పెట్టుకుంటే పిల్లల మధ్య గొడవలు, మీకు పిల్లల మధ్య రిలేషన్లో తేడా వచ్చేస్తుంది.
రాంప్రసాద్ గారు, మీరు చెప్పిన ఇవి హెల్త్ పరంగా కానీ ప్రాపర్టీ పరంగా కానీ చెప్పినవి ఎవరు కన్సిడర్ చెయ్యరు కదా మోస్ట్లీ. అండ్ ఎలా అంటే ఇవి మెయిన్గా మాకు అవసరం అని ఇప్పుడు గుర్తు చేసుకుంటారండి. Thank you so much Ramprasad గారు.
రైట్ అండి, thanks.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.